అందరికీ నమస్కారం. ఈరోజు కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి హాస్యాస్పదమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ పార్టీ శ్రేణులకి రేపు వెన్నుపోటు దినోత్సవం కింద నిర్వహించాలని చెప్పనేసి పిలుపునివ్వటం జరిగింది. ఇందాక చెప్పినట్టు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈరోజు వెన్నుపోటు గురించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా, ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే వెన్నుపోటుకి గొడ్డలి పోటుకి ఏదైనా సరే పేటెంట్లు రెండు వాళ్ళ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ తీసుకుంది. మీరు కావాల్సింటే గూగుల్లో గొడ్డలి పోటు అని చెప్పనేసి గూగుల్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారి పేరు అవి రాకపోతే మమ్మల్ని అడగండి. అటువంటి విధంగా వాళ్ళ కుటుంబమే ఆది నుంచి వెన్నుపోటు పేటెంట్గా తీసుకున్నటువంటి కుటుంబం. వాళ్ళ తాత రాజారెడ్డి గారు బైరటీస్ గన్లో వెంకట నరసయ్య గారు అనే ఒక బీసీ కులానికి సంబంధించిన వ్యక్తి ఆయన్ని పనిలో పెట్టుకొని చిన్న భాగస్వామ్యం ఇచ్చి నమ్మకంతో పెడితే ఆయన్నే చంపి ఆ మైన్ని ఆక్రమించుకొని వాళ్ళ నేర సామ్రాజ్యానికి అక్కడే శ్రీకారం చుట్టారు. అది వెన్నుపోటు కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. తర్వాత వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా విచ్చలవిడిగా అరాచకాలు, అన్యాయాలు, అవినీతి చేసి ఏ విధంగా లక్షల కోట్లు సంపాదించాడో మనందరికీ తెలుసు. ఒక ఈడీ కేసులే నలభై ఐదు వేల కోట్ల రూపాయలకి ఈడీ కేసులే అటాచ్మెంట్.